ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దయచేసి రైతుల జీవితాలతో చెలగాటం ఆడొద్దు. ఎలక్షన్లో 420 హామీలు ఇచ్చారు. సరే, ఏం చేస్తారో మొట్టమొదటిగా రైతులది మాత్రం చేయండి. రైతుల ఎజెండానే మీ ప్రధానంగా తీసుకోండి. రైతులకు ఏమేమి హామీలు ఇచ్చిర్రో రైతులకు ఇచ్చే హామీలు మొదలు నెరవేర్చండి. మిగతాయి తర్వాత సెకండ్ పీరియడ్లో పెట్టండి. రైతులకు ఇస్తానటువంటి రైతు బంధు ఇవ్వండి దయచేసి. కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు, కౌలు రైతులకు ఇవ్వండి. ఇలా వడగండ్ల వాళ్ళకు చూడు ఎట్లయిపోయినవన్నీ, మొత్తం టోటల్గా మొత్తం పుట్టతోనే ఉండేటువంటి పంట మొత్తం తాల్తాలైపోయింది, పడిపోయింది. వడగండ్ల వాన వల్ల నష్టపోయినటువంటి రైతులకు ఎకరకు 40,000 చొప్పున ఇవాళ మేము డిమాండ్ చేసినాం. ఒక పాక్షికంగా దెబ్బతిన్న దానికి ఒక రేటు పెట్టండి, పూర్తిగా పోయిన దానికి 40,000 ఇవ్వండి, ఏదో ప్రకటించండి. కష్టపడి పండించిన రైతు ఇవాళ దుఃఖంలో ఉన్నాడు. మేము కందులు కానీ పెసర్లు కానీ మొలకెత్తిన విత్తనాలు కూడా మేము కొన్నాం. రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చినాం. వర్షాలు వచ్చో లేకపోతే ఏదైనా తెగులు తగులు ఏమైనా అయితే కూడా ఆ రైతులు ఆదుకున్నాం. ఇలా మీరు రాష్ట్రం మొత్తం మీద ఒక 200 కోట్లు ఖర్చు పెడితే సరిపోతుంది ఇప్పుడు ఈ వడగండ్ల బాధితులకు ఇచ్చేది. దయచేసి ఇమ్మీడియట్గా సాయం చేయాలి. రైతు బంధు కూడా వెంటనే విడుదల చేయాలి. మీరు ఇస్తాన్న ఎకరా 15,000 చొప్పున ఇమ్మీడియట్గా ఇవ్వాలి. ఇలా రైతులందరూ కూడా మీ రైతు బంధు పెంచి ఇస్తాము అన్నందుకే మీకు ఓట్లు వేసిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు. వచ్చిన తర్వాత మీరు మర్చిపోతే ఎట్లా?
బోనస్
బోనస్ కూడా రాలేదన్న.
బోనస్ లేదు, పీనస్ లేదు,
రుణమాఫీ లేదన్నా.
రుణమాఫీ లేదు. చెప్తున్నా పెద్ద మనిషికి 1,00,000 రూపాయలు ఉందంటే రుణమాఫీ కాలేదు.
అది 1,50,000 కాలేదు.
ఒక ఆనంద్ రెడ్డి గారికి 1,50,000 ఉంది, ఆయన కాలేదని చెప్తున్నాడు.
నాది లక్షనే.
లక్ష మళ్ళా పెద్దచెన్నారెడ్డి అన్న
Society director,
society director plus Chinna Reddy ఆయన,
ఈయన పెద్ద చెన్నారెడ్డి, ఈయన నారాయణ.
నారాయణ పెద్ద మనిషి.
అది 2 లక్షల పైన ఉంది, రాలేదు.
ఏం పేరు తమ్మి?
బాలవర్ధన్.
బాలవర్ధన్. నీ పేరు ఉందా?
అవును.
మా బాలవర్ధన్ పేరు మీద ఎంత?
2 లక్షల.
2 లక్షలు. మీరు ఏడన్నా పోండి, వ్యవసాయ మంత్రి గారు మొత్తం అయిపోయిందని చేతులు వేసేసిండు అసెంబ్లీలో. మొత్తం అయిపోయింది, మొత్తం చేసినామని. ఏ ఊరికన్నా పోండి, రాండి, మా మాయమడు రాండి, లేకపోతే మీరు దొరకపోండి, ఇక్కడ ఏ ఊరు తీసుకుపోతారు. ఏ ఊర్లోనైనా రైతు రుణమాఫీ అయిందని చెప్తే మీరు ఏం చెప్తారో చేస్తాం. మీరు ఏం చెప్తే ఏం శిక్ష చేస్తారో మేము దాన్ని ఇస్తాం.
మరి అసెంబ్లీ సాక్షిగా అయిపోయింది అంటారు, మొత్తం రుణమాఫీ మొత్తం చేసినామంటారు. ఈయనే ఉన్నారు 10 మంది ఉన్నారు. దయచేసి రుణమాఫీ కూడా చేయాలి, వదిలిపెట్టేది లేదు. ఎవరిని కూడా మేము మాట ఇచ్చి మాట తప్పితే మాత్రం గ్యారంటీగా సంవత్సరం అయిపోయింది. ఇంకో 5-6 నెలల్లో మా రైతులే డిసైడ్ చేస్తారు ఏం చేయాలన్నది, ఏం కార్యాచరణ అనేది మా రైతులే నిర్ణయిస్తారు, మా పెద్ద మనుషులే. ఏమే చేస్తారు కదా, ఏమే
తప్పకుండా చేస్తాం సార్, అది తప్పకుండా.
మంచిగా లేదా? మంచిగా లేదు. వాడు అన్ని దొంగ హామీలు చెప్పి ఎక్కిండు కానీ అన్నీ ఏం లేదు.
మంచి లేదు, ఈ ప్రభుత్వం మంచి లేదు. బోనస్ ఇస్తాను అంటాను, బోనస్ లేదు. నాకు 70,000 రావాలి బోనస్, ఇంతవరకు ఒక్క పైసా కూడా లేదు.
మేము ఇప్పుడు అప్పు తెచ్చిపోయినాం 3 పంటలే మాకు ఇతనానికి ఓనర్లు పడందాడు కేసీఆర్ అందిస్తుండే. ఇప్పుడు మొత్తం 3 పంటలకు అప్పు తెచ్చిపోయినాం. ఏం చేయాలి ఇట్లా అయినాక?
ఇంకా వడ్ల సంతలకు మందు సంతలకు వస్తున్నాయి.
దొంగ కొడుకు దొంగ ఎమ్మెల్యే అని ఇచ్చిండు, ఎక్కిండు, ఎక్కి మనం చంపుతున్నాడు రైతులని. ఎప్పుడే కానీ ఎక్కువ గప్పాలు కొట్టినని నమ్మకూడదు. వాడు ఉత్త గప్పాలు కొట్టిండు కానీ ఏం పని మంచి చేయలేదు.
మరి ఎట్లా నమ్ముతారు?
ఇక నమ్మిండ్రు,
సంసారంలో అయినా బయట అయినా గప్పాలు కొట్టినని ఎప్పుడు నమ్మకూడదు.
మోసం సార్, మోసం చేసిండు
ఇప్పుడు అయిపోయింది, సంవత్సరం దాటిపోయింది, 3-4 నెలలు అయింది.
అయింది.
ఇక మనం ఇంకా చూద్దాం ఈ పంటలు.
చూసుకొని కాదు, ఇప్పుడు ఇట్లా ఎలక్షన్ పెడితే వాడు రాడు.
ఇప్పుడు ఎలక్షన్ గురించి కాదు, ఇక ఎలక్షన్ టైం ఉంది కదా, ఆ లోపలైతే మనమైతే మనం తెచ్చుకోవాలి, అన్నది గుంజుకోవాలి, అన్నది ఖచ్చితంగా సాధించాలి.
మనం గుంజుకున్నాలే,
ఏం కార్యాచరణ ఇస్తారో మీరు ఇవ్వండి, మీరు గీత దాటకుండా మేము చేస్తాం. మరి ఈ చేనులు కూడా ఎండిపోయినాక వచ్చినాయి, ఇంకా అక్కడెక్కడ ఉన్నాయి కూడా ఎండిపోయినాక వస్తున్నాయి.
ఎండిపోయినా ఎండిపోయిన కొంచెం కాదు, మొన్న లేకపోతే ఇవన్నీ ఎండిపోయింటి.
ఎట్లా ఏదైనా రైతులను ఎండిపోతే గిట్టుబాటు ధర ఇవ్వాలి, వడగండ్ల బాధితులకు గిట్టుబాటు ధర ఇవ్వాలి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులలో మీరు ఇస్తున్న రైతు బంధు గ్యారంటీ వేయాల్సిందే, ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు. అంతేనా?
అంతే సార్, అంతే
అంతేనా?
అంతే అంతే.
అంతేనా?
అంతే.
ఖచ్చితంగా త్వరలోనే మీరు నిర్ణయించండి, గ్యారంటీ సాధించుకోవాలంతే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ తెచ్చుకున్నా నేను పెద్ద లెక్క కాదు.
దొంగ కొడుకు దొంగ మాట చెప్పిండు.